Hi friends, welcome to our channel. ఇవాల్టి simple అండ్ tasty రెసిపీ వచ్చేసి సన్న పూసకర. సన్న పూసకారని ఇలా గనక చేసుకున్నట్లయితే చాలా crispy గా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా చాలా రుచిగా ఉంటుందండి. చేసుకోవడం కూడా చాలా సులువు. కరకరలాడుతూ ఇలా సన్నపూస కారం చేసుకున్నట్లయితే ఇది నెల రోజుల వరకు తినేయచ్చండి. సూపర్ tasty గా ఉంటుంది. బయట దొరికే సన్నపూస కంటే కూడా ఇంట్లో ఉన్న వాటితోటే healthy గా tasty గా రెడీ చేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఒక చిన్న రోల్ని తీసుకొని అందులో హాఫ్ టీ స్పూన్ వరకు వాము వేసుకోవాలి. ఇప్పుడు ఈ వాముని మెత్తగా దంచుకోవాలి. సన్నపూస కారంలో ఇలా వాము వేసుకుంటే రుచి చాలా బాగుంటుందండి. వాము మన హెల్త్ కూడా చాలా మంచిది. ఇలా మెత్తగా దంచుకున్న తర్వాత ఈ పౌడర్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఈ సన్నపూస కోసం ఒక పెద్ద బౌల్ని తీసుకొని అందులో జల్లెడని పెట్టుకొని పిండిని జల్లించుకోవాలి. ఫస్ట్ నేను ఒక కప్పు వేసుకొని జల్లించుకున్నానండి. ఇలా జల్లించుకొని సన్నపూస కార చేసుకోవడం ద్వారా చాలా బాగా వస్తాయి పూస అయితే. ఇంకొక కప్పు వేసాను. చూపించిన కప్పుతో 2 కప్పుల వరకు శనగపిండి తీసుకున్నానండి. ఇలా జల్లించుకోవడం ద్వారా పైన ఏమన్నా నలకలు, అలాగే మనకి గిన్నె పట్టించుకున్నప్పుడు అక్కడక్కడ పప్పు నలగదు కదా, అలాంటివన్నీ కూడా ఇలా జల్లల్లో ఉండిపోతాయి. అదే జల్లల్లో ఒక కప్పు వరకు బియ్యం పిండి వేసుకోవాలి. బియ్యం పిండి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. 2 కప్పుల శనగపిండికి ఒక కప్పు బియ్యం పిండి కరెక్ట్గా సరిపోతుందండి. రెండు పిండిలు కలిసేలాగా ఒకసారి చేతితోటి బాగా కలుపుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. అలాగే చిన్న స్పూన్తో ఒక స్పూన్ వరకు కారం వేసుకోండి. అలాగే మెత్తగా దంచి పెట్టుకున్న వాము పౌడర్ని వేసుకోవాలి. ఈ వాము ఘాటుగా ఉంటుంది కాబట్టి కొంచెం వాము పౌడర్ని తగ్గించి వేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి చేయితోటి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని ముందే వేడి చేసి పెట్టుకోవాలి. ఇలా కాగుతున్న నూనెను గుంట గరిటెతో ఒక గరిటె నూనెని వేడివేడిగా ఇందులో పోయడం ద్వారా పూస చాలా crispy గా వస్తుంది. ఈ ఒక్క టిప్ మాత్రం మర్చిపోకండి. ఇలా ఒక గరిటె కాగుతున్న నూనెని పిండిలో పోసిన తర్వాత పోసిన వెంటనే చేపెట్టి కలపకూడదు. నూనె వేడిగా ఉంటుంది కాబట్టి దానిపైన కొంచెం పొడిపిండి చల్లుకొని ఇలా అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మనం వేసుకున్న వేడి నూనె అంతా పిండికి పట్టేలాగా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో కొన్ని కొన్ని నీళ్ళను పోసుకుంటూ పిండిని అయితే సాఫ్ట్గా కలుపుకోవాలి. నీళ్ళని ఒకేసారి కాకుండా చూసి పోసుకోవాలి. పిండి మరీ గట్టిగా కలుపుకోకూడదండి, సాఫ్ట్గా ఉండేలాగా కలుపుకోవాలి.
పిండినంతా కూడా ఇలా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం పూసను కొట్టుకోవడానికి ఇలాంటి మేకర్ తీసుకోవాలి. దీన్ని మురుకుల పావు అంటారండి. ఇప్పుడు మురుకుల పావుకి చుట్టూ కూడా నూనె అంటించుకోవాలి. సన్న పూసకారని ఇలా చాలా చిన్నగా రంధ్రాలున్న ఇలాంటి బిల్లం తీసుకొని ఫస్ట్ దానికి నూనె అప్లై చేసుకోవాలి. తర్వాత మురుకుల పావు లోపల కూడా నూనె చుట్టూ అంటలాగా అంటించుకున్న తర్వాత దాంట్లో సరిపడినంత పిండి పెట్టుకున్న తర్వాత మూతని సెట్ చేసుకోవాలి. మూతని బిగించుకోవాలి. ఇలా తిప్పుకొని మూతని టైట్గా బిగించుకోవాలి. తర్వాత కాగుతున్న నూనెలో ఇప్పుడు మనం ఇలా తిప్పడం ద్వారా ఆ హోల్స్ నుండి పిండి అనేది వచ్చేస్తుందండి. ఇలా తిప్పుకుంటూ సన్నపూసని వేసుకోవాలి. మీరు ఎంత సైజులో కావాలనుకుంటే అంత పూసని రెడీ చేసుకోవచ్చు. నేను ఇక్కడ పెద్ద మురుకుల్లాగా ఒత్తుకుంటున్నాను. వేసిన వెంటనే కాకుండా ఇలా కొంచెం కలర్ వచ్చిన తర్వాత దాన్ని రెండో వైపు తిప్పుకోవాలి. రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్లోకి రావాలండి, మరీ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయకూడదు. పూస మనకి ఇలా లైట్గా ఫ్రై అయితేనే చాలా బాగుంటుంది. దీన్ని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇంకొకటి రెడీ చేసి చూపిస్తానండి. పిండి అయిపోతే మరలా పిండిని మురుకుల పావులో పెట్టుకున్న తర్వాత ఇలా తిప్పుకుంటూ పూసలాగా రెడీ చేసుకోవాలి. ఇలా చుట్టూ తిప్పడం ద్వారా చూడండి పెద్ద అప్పలాగా మనకి రెడీ అయిపోయింది. వేసిన వెంటనే కలపకూడదు, అది కొంచెం కలర్ మారిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలి. రెండు వైపులా కూడా మంచి లేత బంగారు కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా లైట్గా బంగారు కలర్లోకి వచ్చాక దీన్ని ప్లేట్లోకి తీసుకోవాలి. అంత పిండిని ఇదే విధంగా రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు ఇదే నూనెలో ఒక పావు కప్పు వరకు పల్లీలను వేసుకోవాలి. పల్లీలు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా హోల్స్ ఉన్న గరిటెలోకి పల్లీలను తీసుకొని ఇలా కాగుతున్న నూనెలో వేసి ఫ్రై చేయడం ద్వారా పల్లీలు నూనెలో స్ప్రెడ్ అవ్వకుండా బాగా ఫ్రై అయిపోతాయండి. ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, పల్లీలు కొంచెం వేగిన తర్వాత పైన ఇలా పగుళ్ళు లాగా వస్తాయి. ఇలా వచ్చిందంటే మనకి పల్లీలు వేగిపోయాయని తెలుస్తుంది. ఇలా వేయించుకున్న ఈ పల్లీలని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఒక గుప్పెడన్ని కరివేపాకు ఆకుల్ని ముందుగా కడిగి పెట్టుకొని నీళ్లు లేకుండా తుడిచి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇదే గరిటెలోకి వేసుకొని కరివేపాకు crispy గా ఎంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా crispy గా ఎంతవరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఈ కరివేపాకును కూడా మిక్సింగ్ బౌల్లోకే తీసుకోవాలి. తర్వాత చూడండి ఫ్రెండ్స్, నేను తీసుకున్న పిండికి ఇంత పూసకార అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. మీరు కావాలనుకుంటే ఇలాగైనా సర్వ్ చేసుకొని తినవచ్చు. లేదు అంటే పిల్లలు ఇలా తినడానికి ఇబ్బంది పడతారు కాబట్టి పూసనంతా కూడా ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి వేసుకోవచ్చు. చూడండి, ఇలా పట్టుకోగానే easy గా కట్ అవుతుందండి. చాలా crispy గా వచ్చింది. మనం రెడీ చేసుకున్న ఈ పూసనంతా కూడా ఈ విధంగా చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకున్న తర్వాత అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఒక చిన్న రోల్ని తీసుకొని 4-5 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకోవాలి. ఇప్పుడు ఈ వెల్లుల్లిని కచ్చపచ్చగా దంచుకోవాలి. ఇందులోనే ఒక్క స్పూన్ వరకు కారం వేసుకొని, మనం ఆల్రెడీ పూస చేసుకునేటప్పుడు పిండిలో కూడా వేసాం కాబట్టి ఒక్క స్పూన్ వరకు వేసుకోండి, కొంచెం తగ్గించి వేసుకోండి. వేసిన తర్వాత ఇప్పుడు కచ్చాపచ్చగా దంచిన వెల్లుల్లి కారం వేసి కూడా ఒకసారి బాగా దంచుకోవాలి. వెల్లుల్లి ముద్దతో కలిసేలాగా బాగా దంచుకున్న తర్వాత ఇప్పుడు ఈ కారాన్ని అంతా కూడా సన్న పూస కారంలో వేసుకోవాలి. వేసుకొని ఈ వెల్లుల్లి కారం అంతా కూడా పూస పట్టేలాగా బాగా కలుపుకోవాలి. దీంతోనేనండి టేస్ట్ ఎంత బాగా కలుపుకుంటే అంత రుచిగా వస్తుంది. ఇలా అంతా కలిసేలాగా బాగా కలుపుకున్న తర్వాత ఒకవేళ మీకు ఉప్పు చప్పగా అనిపించినట్లయితే కొంచెం ఉప్పుని ఇక్కడే యాడ్ చేసుకోవచ్చు. ఇదంతా బాగా కలిసేలాగా చేయితోటి బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత 8 కంటైనర్ బాక్స్లో లేదు అంటే స్టీల్ డబ్బాలలో పెట్టి స్టోర్ చేసుకున్నట్లయితే నెల రోజుల వరకు 2 నెలలైనా కూడా తినేయచ్చండి. చాలా crispy గా tasty గా ఉంటుంది. టేస్ట్ ఏమాత్రం మారదు. వెల్లుల్లి ఫ్లేవర్తో సూపర్ tasty గా ఉంటుంది. ఇలా కనుక చేసి పెట్టినట్లయితే మీ పిల్లలు ఎంజాయ్ చేసి యమ్మీగా tasty గా తింటారు. ఈ simple అండ్ tasty సన్నపూస కారం మీకు నచ్చిందా ఫ్రెండ్స్? ఆలస్యం చేయకుండా లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి కానీ షేర్ చేయండి. Thanks for watching. Bye bye.